నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనం నేరేడు మొక్కకే మనం ఫుడ్ ఎలాగ ఇచ్చామో మొన్నటి వీడియోలో చూశారు కదండి. అలానే మన పాదులన్నీ కూడా తీసేసాను కదండి. ఇప్పుడు మన నెమటోడ్స్ వచ్చిందని మందు వేశాను, తగ్గింది. ఇప్పుడు కూడా మనం నెమటోడ్స్ సంబంధించిన గ్రానైట్స్ అయితే ఇస్తున్నాము. మరి పాదులు అన్నీ కూడా ఎలాగున్నాయి, వాటికి ఏం చేస్తే మనీ మంచిగా కాస్తాయి అన్నది వీడియోలో చెప్తాను రండి. మా తోట కూడా మంచి బ్యూటిఫుల్గా ఉందండి, చూస్తారా? చూసారా? అసలు ఇది తోట అంటారా? మన బుజ్జి తోటేనండి ఇది. చూసండి ఎలాగుందో. అప్పుడప్పుడు ఇలా కూడా ఉంటుందండి మన బుజ్జి తోట. అలానే పసుపు గురించి ఒక వీడియో కూడా చేశానండి. ఎందుకంటే పసుపు తొందరగా తీసేస్తూ ఉన్నారు. మీకు ఎవరైనా పసుపు ఉంటే ఏం చెయ్యాలి అన్నది ఆ వీడియో చూసి నిర్ణయించుకోండి. అలా మన తోట కూడా చిన్న చిన్న మార్పులు అయితే చేద్దామండి. ఎలా ఉందో చూడండి. ఫస్ట్ ఫస్ట్ మా తోటను చూడండి ఎలా ఉందో. అసలు ఇది తోట మన బుజ్జి తోట అంటారా? ఎంత ఎంత అందంగా ఉన్న తోటని ఇలా చేశానండి నేను. చూడండి, అక్కడ మొక్కలు లేవు, ఇక్కడ చూస్తే పసుపు ఇలాగుంది. పసుపు అయితే ఎలా చిందరవందరగా ఉందో మన తోట కూడా అలా చిందరవందరగానే ఉందండి. దీన్ని చక్కగా అందంగా మార్పులు అయితే చేద్దాము. అయితే మనకి ఇంకా నాలుగు రోజులు టైం పట్టేటట్టుంది. అలానే మనకి కుండీల్లోనండి కొంచెం మట్టి తీసేసి ఇక్కడ నేను వర్మీ కంపోస్టు, మనం డ్రమ్లో చేసిన కిచెన్ కంపోస్టు, వర్మీ కంపోస్టు, పేడ ఎరువు, ఈ మూడు వేపపిండి కలిపానండి. అలానే ఇదిగోనండి ఇంకాస్త వేపపిండి తెచ్చాను. అలానే ఇక్కడ గ్రానైట్స్ తెచ్చానండి. ఇది నెమటోడ్స్ రాకుండా నివారిస్తుంది. ఇదంతా కూడా ఇందులో వేసండి. మనం ఆల్రెడీ నెమటోడ్స్కి మందు ఇచ్చాం కదండి, ఇప్పుడు మనం ఇది కూడా వేద్దాము. ఇవన్నీ కలిపేసి మనం ఈ పాదుల్లోకి ఆ కుండీల్లో వేసండి. మన విత్తనాలు వేసాం కదండి, ఆ విత్తనాలకే మనం ఆ మొక్కలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేటట్టు ఏర్పాటు అయితే చేద్దామండి. అక్కడ బిల్డింగ్ అయితే అవుతుందండి, కొంచెం ఊరు వస్తుందేమో చూడాలి. అలానే మనకి బలం లేకపోతే ఎలాగవుతుందో మీకు చూపిస్తాను. బీరకాయలు, గుత్తు బీరకాయలు అండి. ఒక కాయ కాసింది ఆగిపోయింది, ఇంకొక బీరకాయ ఇంకోటి కాసింది ఆగిపోయింది. ఇలా అవుద్దండి. మనం బలం ఉంటేనే కాయలు కాస్తాయి ఏదైనా సరే. బలం లేకపోతే ఏది కూడా కాయలు కాయదు. అలా మనం వీటి అన్నిటికి కూడా బలం అయితే చేద్దాము. అయితే మీకు తోటంతా నీట్గా అయితే ఉండదండి, ఒక రెండు రోజులు పడుతుంది మీకు తోట చూపించాలంటే నీట్గాని. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్దాము. తీసేసి మనకి కొత్త ఎరువులు అయితే ఇద్దాము. కొంచెం అలా పై పై తీసండి. ఇప్పుడు మనం ఆవి ఎరువు కానీ ఇవన్నీ కూడా ఇద్దాము.
ఇలా మనం పై పైన మట్టి కొంచెం తిరగేసుకుని ఇస్తే ఇప్పుడు మన మొక్కలు రెడీ అయిపోతున్నాయి కదండి. ఆ మొక్కలు రెడీ అయ్యేటప్పటికి మనం ఈ మట్టిని రెడీ చేసుకోవచ్చు. వేసేసాం కదండి, ఇలా వేసేసాం కదా. ఆ మొక్క వేసేటప్పుడు అండి మనం చిన్న కన్నం పెట్టి అదే చిన్న గుంత తీసండి. ఆ గుంతను ఇలాగ ఇలా మట్టి కొంచెం తిరగేసుకుని మొక్క నాటుకుంటే చక్కగా వచ్చేస్తుంది. ఈలోగా దీనికి వాటర్ వేసి మనం సరి చేసుకోవచ్చు. అలానే దొండపాదు అయితేనండి అందరికీ ఇచ్చేసానండి. ఇప్పుడు మనకి దొండపాదు అయితే లేదండి, ఇప్పుడు వస్తుంది. దీన్ని మనం కొంచెం ఎరువులు ఇస్తాం కదండి, ఇక్కడ నుంచి ఇది బాగుంటుంది. ఇదిగోనండి మొత్తం ఎరువు అయితే ఇచ్చేసాను. చూసారా, మనం ఇప్పుడండి ఏ విత్తనం వేసుకున్నా ఇక్కడ మొలక రావటానికి చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. అప్పుడు మొలక మనం ఏమైనా విత్తనాలు పెట్టేటప్పుడు మాత్రం ఇదంతా ఎరువే కదా, ఇలా మట్టితో కొంచెం తిరగేసుకుని కొంచెం గుంట చేసుకుని అప్పుడు విత్తనం పెడితే అండి, అప్పుడు కింద మట్టి కొంచెం గుల్లదనం ఉండి ప్రతి మొక్క కూడా మనకి వేరు పోసుకోవటానికి సులువుగా ఉంటుంది. చూసారా, ఇలా ఉంటే ఏ మొక్క అయినా వస్తుందండి. అంతేకాని గట్టి రాళ్ళలా ఉన్న దాంట్లో ఏ మొక్క రావాలన్నా రాదు. ఇంత అందంగా రెడీ చేస్తాం కదండి. అలానే ఈ మడంతా కూడా రెడీ చేసేసాము. ఈ మడంతా కూడా మనం కొన్ని పాదులు పెట్టొచ్చండి. వారనే టమాటా కూడా పెట్టొచ్చు. ఇవి చూసారా టమాటా ఎలా కాస్తుందో. ఇలా మనం టమాటా మొక్కలు కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా పైకి తీగి లాగి కట్టాలండి. కడితే మనకి టమాటా బాగా కాస్తుంది. ఇది నిలబెట్టాలి ఈ పాదులన్నీ కూడా. ఇదిగోనండి ద్రాక్ష వైట్ అని తీసుకున్నాను, అస్సలు గ్రోత్ బాగాలేదు, ఎన్ని ఇచ్చినా అలాగనే ఉంటుంది. చూసారా పుదీనా, పుదీనాకు కూడా వేసానండి ఎరువు. ఇప్పుడు కలిపిన ఎరువు ఇదే కాదండి, అన్నిటికీ కూడా వేసుకోవాలి. మన తోటంతా కూడా ఎరువులు లేవు ఈ మధ్యలో. అలానే అల్లం అండి, అల్లం కూడా బాగానే పెరిగింది, కానీ సగం తీసేసానండి. చూసారా ఇంకా సగం ఉంది. ఇప్పుడు మనం పాత అల్లాన్ని వేసుకున్నా కూడా అల్లం మనం ఇప్పుడు పెంచుకోవచ్చండి, మనీ తెచ్చి నాటుకుందాం. అలానే మన బుజ్జి బుజ్జి మొక్కలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. వీటికి కూడా ఎరువులు అయితే ఇచ్చాను. ఇవన్నీ కూడా చెర్రీ టమాటా అనుకుంటున్నా, చూడాలి. ఇక్కడ బెండ అయితే తీసేసానండి. అలానే ఆ వారా కూడా కొంచెం మార్పులు అయితే చెయ్యాలి. మొత్తం తోటంతా కూడానండి చాలా నీరసించిపోయిందండి. ఈ మధ్య నేను పట్టించుకుంటాం మానేశాను. ఇదంతా కూడా అందంగా అలంకరించి మరో వీడియోలో చెప్తానండి. మరి ఈ వీడియోలో ఇవన్నీ సర్దుకుంటే సరిపోతుంది. ఇవన్నీ రెడీ చేసుకోవాలండి మన పాదులకి. అప్పుడు వీటిని అందంగా అలంకరించుకుందాము. ప్రస్తుతానికైతే ఎరువులు అయితే వేసుకొస్తున్నానండి.
అలానే ఈ క్యాబేజీ ఉంది కదండి, క్యాబేజీకి ఎన్ ఎరువులు ఎన్ని ఇచ్చినా సరిపోవట్లేదండి. అందుకని ఇప్పుడు నేను ఒక రెండు చేటలు అయితే ఇచ్చేసానండి. అంటే దీంతో రెండు మూడు దోశలు అయితే ఇచ్చేసానండి. ఎందుకంటే చూద్దాం, టైర్ కదండి మనకి, ఇది టైరు మూలనే పోషకాలు సరిపోవట్లేదండి. వస్తుంది మరి విడిపోతుంది, వస్తుంది విడిపోతుంది. మరి లోతైన గిన్నె ఇవ్వాలండి దీనికి కుండీ. మరి టైరు బలం సరిపోలేదేమో అనిపిస్తుంది. చూద్దామండి. మనకే క్యాబేజీ వేసాను ఇప్పుడు, ఒకటి వేసిన దాంట్లో తయారవుతుందండి, ఇవేవి తయారవ్వలేదు. చూద్దాం, ఇది ఒక ప్రయత్నం కదండి. ఇప్పుడైతే ఫుల్గా వేసానండి కంపోస్ట్లు. మరి వస్తే ఓకే, రాలేదు అంటే ఇంకా మనకి ఇది పనికిరాదని అర్థమండి. మరి ఇదేనండి ఇవాళ వీడియో. మా తోటను చూడండి ఒకసారి. మనీ మనీ ఇలాంటి అవకాశం ఉంటుందో లేదో, మీకు మా తోటని ఇలా చూస్తారో లేదో బాగా చూడండి. ఇవన్నీ కూడా మనం సర్దేసుకుని అందంగా రెడీ చేద్దాము. అలానే ఈ చామంతి మొక్కలన్నిటికీ కూడానండి ఇప్పుడు కలిపిన ఎరువులైతే ఒక్కొక్క గుప్పుడు ఇద్దామండి. చాలాసార్లు మన మొక్కలు ఒక్కొక్కసారి మనకు తెలియకుండా పూర్తిగా ఎండిపోతూ ఉంటాయి కదండి. అలాంటి మొక్కలకు నీళ్లు వేసినా కిందకు వచ్చేస్తూ ఉంటాయి. అలా చిన్న చిట్కా అండి, ఇలాంటి నీళ్లున్న కుండీల్లో మనం ఆ కుండీని పెట్టాలి. అలా ఒక నాలుగు గంటలు, మూడు గంటలు, రెండు గంటలు ఉంచితే అండి నీళ్లు పీల్చుకుంటుంది. అంతేకాని దీనిపైన నీళ్లు వేసినా మనీ మనకే కిందకే వచ్చేస్తుంది తప్పండి, నీళ్లు పీల్చుకోదో. నేనైతే ఇది ఒక మూడు గంటల క్రితం పెట్టానండి, చక్కగా నీళ్ళన్నీ పీల్చుకుంది. ఇందులో నీళ్లు వేసినా కిందకు వచ్చేస్తూ ఉంటున్నాయండి. అస్సలు నీళ్ళు లేవు, అలాగే బతుకుందండి ఈ మొక్క. మనం ఇప్పుడు ఈ నీళ్ళన్నీ ఓడిపోయాక వేరే మనం దీని చోట్లో పెట్టేద్దామండి, అంతే. అవి మంచి మంచిగా మనకు మొక్క అయితే పెరుగుతుంది. లేదంటే మనం ఎన్ని నీళ్లు వేసినా కిందకు వచ్చేస్తాయి తప్పండి, మట్టి అయితే తీసుకోదు. బాగుంది కదా ఐడియా, మీకు నచ్చిందా? అలా ఏదైనా సరే డౌట్గా ఉన్నప్పుడు అండి ఆ కుండీని పది నిమిషాలు నీటిలో పెట్టండి, అంతే. మనకి పని అయితే ఇంకా అవ్వలేదండి, వీడియో ఇంతటితో ఆపుతున్నాను. తర్వాత నేను మనీ అవన్నీ చక్కబెట్టుకున్నాక మీకు చూపిస్తానండి. ఒక అరగంటలో అయ్యే పని కాదండి ఇది, రోజంతా చెయ్యాలి. మరి ఈ వీడియో మరి మీ మీకు ఎప్పుడైనా ఏ మొక్క అయినా డల్గా ఉంటే ఇలాంటి ఎరువులు కలిపి వాటికి అందిస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయటం జరిగిందండి. మన అల్ల నేరేడు చక్కగా ఏం ట్రీట్మెంట్ చేశానో చూశారు కదండి, చిగుర్లు వస్తున్నాయండి, చక్కగా పూత కొమ్మ కూడా రెడీ అవుతుంది. అయితే ఇది డిసెంబర్లో పూస్తుందని నాకు అర్థమయ్యింది. మరి నేను ఇప్పుడు వరకు ఎప్పుడు కాస్తుంది ఎప్పుడు పూస్తుంది అన్నది ఐడియా కూడా లేదండి నాకు. అల్ల నేరేడు, వైట్ నేరేడు కూడా ఇప్పుడే పూస్తుంది. చాలామంది మా ఇంకా పుయ్యట్లేదమ్మా అంటున్నారండి. ఏమీ లేదండి, మన దగ్గర ఉన్న ఎరువులు అన్నీ క్వాలిటీ మీ దగ్గర ఏ ఉన్నాయో అవన్నీ ఒకసారి కలుపుకొని ఆ మొక్కకి కొంచెం మట్టిని కొంచెం గుల్ల చేసండి. మరీ ఆ, మీకు పూత రాకపోతే కొంచెం గుల్ల చేయండి, చుట్టూ కుండి చుట్టూరు చేసుకోండి. చేసుకుని ఎరువులు ఇవ్వండి, ఇచ్చి వాటర్ ఇవ్వండి. మన మొక్కలు అన్నిటికంటే ముఖ్యమైనది వాటర్ అండి. వాటర్ మనం నాలుగు రోజులకి ఇచ్చి మూడు రోజులకి ఇస్తే మనకి పూతలు అవి రావండి. మనం ఎప్పుడు కూడా మట్టిని తేమగా ఉండేటట్టు చూసుకోవాలి. ప్రతిరోజు తేమగా ఉండాలి. ఏదో ఎప్పుడో కారణం అవి ఆ చెట్టు కొంచెం ఓడితే పర్వాలేదు కానండి, ప్రతిరోజు అలా ఓడితే అది ఇంకా ఆ సాకులోనే ఉంటుంది తప్పండి, మనకు పూత పూసే పని ఉండదండి. అవి ఎప్పుడు ఇంకా నీళ్ళు తీసుకోవాలి, ఎప్పుడు నీళ్ళు వేస్తారని ఎదురు చూస్తుంది తప్ప పూత పూసే పనిలో ఉండదు. అందుకే మట్టి ఎప్పుడు కూడా తేమగా ఉండేటట్టు చూసుకోండి. నేనైతే ఈరోజు కొంత పని అయిందండి, వీడియో తర్వాత కతిమాది చేస్తా. మరి ఈ వీడియో ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై బై.